सुनो डबल साउंड डायरेक्टर तो अशोक मैडम प्लीज कमांडा स्वाद आया सौदागर है हम हमने हल्ला बोल दिया है तेरी मेरी जीत का जश्न है तेरी मेरी जीत का जश्न है अब हमने हल्ला बोल दिया है हल्ला बोल बोल दिया अक्रम है यूनिवर्सल डायरेक्टर आ रहे हैं तेरी गली तेरे मोहल्ले तेरे गाँव हर दरवाजे होगी आहट घर घर होंगे मेरे पांव हालातों की जंजीरों को तोड़ दिया है ఈ రోజు చాలా చాలా హ్యాపీగా ఉంది మీ అందరు హ్యాపీగా ఉందా లేదా ఈ రోజు నాలుగు వందల పైన కార్లు రోడ్ల పైన తిరుగుతా ఈ రోజు అలాంటి ఒక అద్భుతమైన అచీవ్మెంట్ మనకు వికారాబాద్ లో జరుగుతా ఉంది అబ్బాయి రోజులలో మీ అచీవ్మెంట్ కూడా ఇలాంటి మీ యొక్క టీమ్ మెంబర్స్ ద్వారా సో మీ యొక్క కార్ కూడా అన్నింటినీ చేయొచ్చు ఇరవై లక్షల రూపాయల ఇన్కమ్ కూడా ఈ రోజు తెలంగాణలో మనం తీసుకోగలుగుతున్నాం ఈ రోజు అద్భుతమైన కారు కూడా మనము అన్విలింగ్ చేయబోతా ఉన్నాం ఈ బట్ట లోపల ఏ సార్ ఉందో చూద్దామా చూడాలని ఉందా నిదర్శనం అనమాట లో మాత్రము కొన్ని వందల మందిని మనం ఇక్కడ చేపిస్తా ఉన్నాం ఉన్న కారు చూసేద్దామా త్రీ టూ వన్ హో

ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు జస్ట్ ఇన్నోసెంట్ గా వచ్చారు సో ఆపర్చునిటీ ఉన్నారు బిజినెస్ లో నడవడం వల్ల సో ఈ రోజు ఒక అద్భుతమైన ఎయిట్ లాక్స్ వర్త్ కార్ అనేది తీసుకోవడం జరిగింది సో మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది సో మీ అందరు కూడా డిసిషన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంటికి కూడా కార్ ఉంటుంది మీ అకౌంట్ లో ప్రతి నెల లక్ష రూపాయలు ఉంటుంది ఏ విధంగా అచీవ్మెంట్ అంటే జస్ట్ ఒక సబ్బు షాంపూ పేస్ట్ చేంజ్ చేసి నేను షాప్ చేంజ్ చేసి నాకు తెలిసిన నలుగురికి నాకు తెలిసిన వ్యక్తులకు చెప్పడం ద్వారా ఈ బిజినెస్లో సక్సెస్ అయ్యి ఈ కారు నా సొంతం చేసుకున్న మీరు కూడా షాప్ చేంజ్ చేసి మీకు తెలిసిన నలుగురు వ్యక్తులకు చెప్పుకుంటా వెళ్తుంటే ఈ బిజినెస్లో సక్సెస్ అవుతుంది మీ ఇన్కమ్ కూడా సొంత మీ కూడంగా కారు మీ తొందరలో మీకు రాబోతుంది కనిపించే నెంబర్ కాల్ చేయండి థ్యాంక్ యూ విషయం